GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
ఆర్ఈపీపీటీఎస్ రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ తెలంగాణ, నేను జిల్లా వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ. ఆ, రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మన చిరకాల కోరికను నెరవేర్చారు. ముప్పై నలభై సంవత్సరాల నుంచి మన కోరిక కోరికలాగా మిగిలిపోయే సమయంలో అతను రావడంతో మన పండితుల యొక్క ఆకాంక్ష నెరవేరడం జరిగింది. అప్గ్రేడేషన్ చేసేసి మన పండితులందరూ కూడా ఎస్ఏగా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. వారికి మా పండితుల అందరి తరఫున, అన్ని జిల్లాల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలుపుకోవడానికి మేమందరం కూడా ఎల్బీ స్టేడియంకి అలా వెళ్తున్నాము. సభ కూడా పదోన్నతులు పొందిన అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యమంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అందరి తరఫున తెలుసు తెలియజేసుకుంటున్నాము.
చలో LB స్టేడియం. పండిత పరిషత్ వర్ధిల్లాలి, పండిత యూనియన్ వర్ధిల్లాలి. సీఎం గారు మా కలలను సాకారం చేశారు. ఇన్నేళ్లుగా, ఇరవై ఏళ్లుగా, అంటే రెండు దశాబ్దాల పాటుగా మేము చేసినటువంటి పోరాటాన్ని ఫలించి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, భారీ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలోనే ఇలాంటి విజయవంతమైనటువంటి పండితుల కలలను సాకారం చేస్తూ పీఈటీల ప్రమోషన్లు ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడంతో మేము ఎంతో గర్వంగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవడానికి ధైర్యంగా ఎల్బీ స్టేడియం మమ్మల్ని ఆహ్వానించినందుకు గర్వంగా వారి ఆహ్వానాన్ని మన్నించి మేమందరం కూడా విజయోత్సవ సభలాగా విజయోత్సవ సభలాగా మేమందరం నిర్వహించుకోవడానికి గర్వంగా ఎల్బీ స్టేడియం వెళ్తున్నాం. చలో L B stadium. Thank you C M sir. చలో L B stadium. Thank you C M sir. Thank you C M sir. జిందాబాద్ ఆర్ఈపీపీ.
మేము పండిట్స్ మండి. పండిట్స్ పోరాటం దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జరుగుతుంది. పదోన్నతి గురించి మాకు రేవంత్ రెడ్డి గారు ప్రమోషన్స్ ఇచ్చి చాలా అందరినీ ఆహ్లాదపరిచారు. సంతోషంగా ఉన్నాము. ఆయనకి కృతజ్ఞతతో మేము అందరం కూడా ఈరోజు మీటింగ్కి వెళ్ళడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ప్రమోషన్ వచ్చింది.
నా పేరు అంకేశ్వరపు కుమారస్వామి, జెడ్పిహెచ్ఎస్ గంగదేవిపల్లిలో తెలుగు స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. అట్లాగే ఆర్యూపీపీ వరంగల్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మరి దశాబ్ద కాలంగా కొనసాగుతున్నటువంటి పండితుల ఆక్రమణ నెరవేరినటువంటి రోజు ఇరు రెండు శతాబ్దాల నుంచి మరి ఈ దీనికోసం ఎంతో ఫైట్ చేశాము, ఎన్నోసార్లు ఎన్నో ఇబ్బందులు పడ్డాము, ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాము, కానీ విఫలమయ్యాము. కానీ మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికింది. అట్లాగే ముప్పై వేల మంది ఉద్యోగుల జీవితాలలో వెలుగులు నింపినటువంటి మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారి సమావేశానికి మేమందరం సంతోషంగా వెళ్తున్నాము. మరి ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరి అట్లాగే సమాచారాన్ని కవర్ చేసినటువంటి గంటారావానికి కృతజ్ఞత తెలుపుకున్నాను.
ఉద్యోగులకు ఒకటవ తారీఖు జీతాలు ఇవ్వడం, అదేవిధంగా ఉపాధ్యాయులకు ముప్పై వేల ప్రమోషన్లు ఇవ్వడం, అమ్మ ఆదర్శ పాఠశాల పేర మౌలిక వసతులు కలగజేయడం, విద్యాభివృద్ధికి శ్రీకారం చుడుతున్నటువంటి శ్రీ మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రివర్గానికి ఉపాధ్యాయుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ప్రైవేటు పాఠశాలల్లో ఉన్న పిల్లల్ని ఆకర్షించే విధంగా పాఠశాలల్ని తీర్చిదిద్దినట్టయితే పేద బడుగు బలహీన వర్గాలకు బాగా న్యాయం చేసి వారి తల్లిదండ్రులకు డబ్బులు మిగిల్చిన వాళ్ళు అవుతారు. ఆ దిశగా ముందడుగు చేస్తారని ఉపాధ్యాయ లోకం ఆశిస్తుంది. Thank you.
నా పేరు డి భవానీ. నేను జెడ్పిహెచ్ఎస్ ఇల్లందలో పీడీగా ప్రమోషన్ పొందినాను. ఆనరబుల్ సీఎం సార్ రేవంత్ రెడ్డి గారు మా పదిహేడేళ్ల కలను ఈరోజు సాకారం చేసినారు. మా కుటుంబాల్లో ఎంతో సంతోషం నింపినారు. అందుకని ఈరోజు మేము హైదరాబాద్కి చాలా సంతోషంగా కృతజ్ఞత సభకు హాజరవడానికి చాలా సంతోషంగా అందరం కూడా సీఎం గారికి సవినయంగా కృతజ్ఞత చెప్పడానికి ఈరోజు ప్రయాణం అవుతున్నాము. Thank you sir, thank you.
సహకారంతో ఆర్టీసీ బస్సులు పద్నాలుగు బస్సులు, అట్లాగే వారి భోజన సిస్టమ్ జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఐడి కార్డ్స్ ఇష్యూ చేయడం కానీ పార్కింగ్ ప్లేసెస్ వీటి మీద సంపూర్ణ అవగాహన కల్పించి పంపిస్తున్నాము. సో అక్కడ ముఖాముఖి కార్యక్రమం అయిన వెంటనే మళ్ళీ త్రీ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. అయిపోయిన వెంటనే మళ్ళీ సేఫ్గా వరంగల్ జిల్లా వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి బస్సు కూడా ఒక ఏఎన్ఎంని, ఒక పోలీస్ పర్సన్ని అరేంజ్ చేయడం జరిగింది. మొత్తం ఆరు వందల తొమ్మిది మంది ఉపాధ్యాయులు ప్రమోటో ప్రమోషన్ పొందినటువంటి ఉపాధ్యాయులు వెళ్తున్నారు వరంగల్ జిల్లా నుంచి. Vasanthi, district education officer, Warangal.
మాకు ఈ యొక్క కౌన్సిలింగ్లో మాకు school assistant physical education promotion వచ్చింది.
పీటీలందరికీ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు మాకు సంతోషాన్ని ఇరవై ఏళ్ళ తర్వాత మాకు అందించారు. ఈ యొక్క ఫలాన్ని దృష్టిలో ఉంచుకొని మేమందరం పీటీలము ఈ సంతోషంలో మాకు అరేంజ్ చేసిన బస్సులలో మేము హైదరాబాద్కి మీటింగ్కి వెళ్తున్నాము. ఈ శుభ సందర్భమున GANTARAVAM TVకి వాళ్ళ ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీధర్ గారికి ఈ యొక్క పీఈటీ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, పీఈటీలందరికీ కూడా మిగతా పండిట్, హిందీ పండిట్, తెలుగు పండిట్, అలాగే పీజీహెచ్ఎంలందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఈ యొక్క జర్నీని ఆనందదాయకంగా నడుపుతామని ఆశిస్తూ ముగిస్తూ.
థాంక్యూ సీఎం గారు, thank you, thank you.